Hi friends, welcome to our channel Lakshmi kitchen. Aloo mushroom new recipe. ఈరోజు మన ఛానల్లో ఆలూ మష్రూమ్ తయారు చేసే విధానం చేసి చూపిస్తాం. ముందుగా రెండు ఆలుగడ్డలు తీసుకుని తొక్క చెక్కేసుకోవాలి. చెక్కుకున్న ఆలుగడ్డల్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని ఒక పాత్రలో వేసుకుని ఉడకబెట్టుకోవాలి. మధ్య మధ్యన ఆలు ఉడికిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఆలుగడ్డ ఉడికింది. ఉడికిన ఆలుని ఒక బౌల్లో వేసి స్నాక్స్ చేసుకోవాలి. ఒక కప్పు ఆలు, ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఆలు, కార్న్ఫ్లోర్ మొత్తం కలిసేలా కలుపుకొని ముద్దలా కలుపుకోవాలి. చేతికి ఆయిల్ రాసుకుని కొద్దిగా పిండి తీసుకుని రౌండ్గా బాల్లా చేసుకోవాలి. ఒక డబ్బా తీసుకుని ఆయిల్లో ముంచుకుని ఇప్పుడు మష్రూమ్లా తయారు చేసుకోవాలి. మొత్తం ఆలు మష్రూమ్లా తయారు చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కళాయిలో పావు లీటర్ నీళ్ళు వేసుకుని అందులో మష్రూమ్ ఉడకబెట్టుకోవాలి. ఉడుకుతున్న మష్రూమ్లో స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఉడుకుతూ పైకి తేలేటప్పుడు తీసేసుకోవాలి. తీసుకున్న మష్రూమ్ని ఒక బౌల్లో వేసుకుని ఒక స్పూన్ కారం, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ సోయా సాస్. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కళాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కాక కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం కట్ చేసిన క్యాప్సికమ్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్, వెల్లుల్లిపాయ ఫ్రై అయ్యాక మష్రూమ్లో కలుపుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ మసాలా. అంతేనండి, aloo mushroom snacks తయారైపోయింది. మా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.